ఒక సిస్టర్ మెసేజ్ చేసింది, అన్నా మీతో నా గురించి చెప్పుకోవాలని ఉంది, నా బాధలు మీకు చెప్పి మీతో పంచుకోవాలని ఉంది. కాకపోతే అది మెసేజ్ రూపంలో కుదరదు, చాలా ఉంది. కాబట్టి మీరు అనుమతిస్తే మీకు ఫోన్ చేసి మీతో మాట్లాడి చెప్పుకుంటాను అని మెసేజ్ పెట్టింది. వీలు చూసుకుని నేనే ఆమె ఫోన్ చేశాను. అప్పుడు ఆమె బాధలు, ఆమె పడ్డ కష్టాలు చెప్తూ ఉంటే నిజంగా నా కళ్ళల్లో నాకు తెలియకుండానే కన్నీళ్లు కారిపోయాయి. ఆమె మాటల మూటలు మీకోసం meemadhu మీ ముందు ఉంచుతున్నాడు. మధు అన్న, నేను జీవితంలో సర్వం కోల్పోయాను, అన్నీ కోల్పోయాను, అందరినీ కోల్పోయాను. ఇప్పుడు నాకంటూ ఉండేది వయసు పైబడి అనారోగ్యంతో ఉన్న మా అమ్మ ఒక్కటే. ఆమె కూడా నాకు ఎటువంటి చేదోడు వాదోడు సాయం ఏమీ చేయలేదు. బరువెక్కిన నా హృదయం మీతో చెప్పుకుంటే కాస్త ఉపశమనం కలుగుతుంది అనే ఆశతో మీతో మాట్లాడుతున్నా. అన్నా, నా పేరు మహాలక్ష్మి. పేరుకు తగ్గట్టే నువ్వు మహాలక్ష్మిలా ఉంటావు అని ఇంటా బయట చెప్తూ ఉంటే ఆనందంతో పొంగిపోయేవాడిని, సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయ్యేదాన్ని, ఉత్సాహంతో గంతులేసేదాన్ని. ఈ ఆనందం, ఈ సంతోషం, ఈ ఉత్సాహం ఎన్నో రోజులు నా జీవితంలో ఉండకుండా ఏ దిష్టి కళ్ళు నా మీద పడ్డాయో, లేక మా పెద్దవాళ్ళు పోయిన జన్మలో ఏ పాపం చేసి అది నాకు చుట్టుకుందో, లేక నేనే ఏదైనా పోయిన జన్మలో పాపం చేశానో తెలియదు. కానీ మేడ మీద బట్టలు ఆరవేస్తున్న క్రమంలో కారు జారి ఒక అంతస్తు కిందకు పడిపోయానన్నా. హూటాహుటిన నన్ను హాస్పిటల్కి తరలించారు. కానీ గుడ్డిలో మెల్ల అన్నట్టు ప్రాణాపాయం తప్పింది. కానీ నా రెండు కాళ్ళు పోయాయన్నా. భవిష్యత్తులో కూడా కాళ్ళతో నడిచే ప్రసక్తి లేదు అని డాక్టర్లు తేల్చి చెప్పేశారు. ఇప్పుడు పిక్చర్తో నడుస్తున్నాను. నన్ను అందరూ జాలిగా చూస్తూ ఉంటే తట్టుకోలేక ఎవరితో కలవకుండా ఒంటరిగా బతకడం అలవాటు. ఒకరోజు ఒక అతను నాకు ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపాడు. ఎందుకో తెలియదు కానీ ఆ టైంలో నేను దాన్ని యాక్సెప్ట్ చేశాను.
గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ అంటూ మొదలైన మా ప్రయాణం ప్రేమ దాకా వెళ్ళిపోయింది. కాలు లేని నన్ను ప్రేమిస్తున్నాడు అంటే అతని గొప్ప హృదయం. నేను ఫిదా అయిపోయి అతనికి నా సైడ్ నుంచి ఓకే చెప్పాను. ఈ విషయం మా నాన్న దృష్టికి, మా ప్రేమ విషయంలో మా నాన్న ఒప్పుకోలేదు. నువ్వు కాళ్ళు పోగొట్టుకున్నావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి మంచి ఉద్యోగం సంపాదించుకున్నాకనే ప్రేమ, పెళ్లి ఇవన్నీ అని చెప్పాడు. అంతేకాకుండా అసలు కాళ్ళు లేని నిన్ను అతను ఎలా ప్రేమిస్తున్నాడు, ఎలా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అని ప్రశ్నలు వేశాడు. మొత్తానికి ఎలాగోలా మా నాన్నను మా పెళ్లికి ఒప్పించాను. నేను పెళ్లి చేసుకుని అతను వర్క్ చేస్తున్న ఒరిస్సా స్టేట్కి అతనితో కూడా మొదట్లో కొద్ది రోజులు బాగానే ఉండింది. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. అతని గురించి బాగా తెలుసు, అతను ఫుల్గా తాగుతాడు అనేసి. అయినా అతను మొదట్లో నా మీద చూపించే ప్రేమకి అతను తాగుబోతైనా ఆ విషయాన్ని పక్కన పెట్టి లైట్ తీసుకున్నాను. కానీ అతని తాగుడు మరీ ఎక్కువైంది. ఎంతలా ఎక్కువైంది అంటే అతనికి అనారోగ్యం పాలయ్యే అంత. దీంతో ప్రశ్నించడం మొదలుపెట్టాను, నిలదీయడం మొదలుపెట్టాను. దీంతో ఆయన నన్ను కొట్టడం మొదలుపెట్టాడు. ఈ విషయం మా నాన్నకి ఫోన్ చేసి చెప్పాను. మా నాన్న వెంటనే ఇంటికి వచ్చి అతనికి విడాకులు ఇచ్చే అని చెప్పాడు. కానీ ఆలోచించాడు, ఇలా చేయడం కరెక్ట్ కాదు అని అనిపించింది. ఇంకొకసారి అతన్ని మార్చే ప్రయత్నం చేద్దాము అని అనుకుని నా ప్రయత్నం మొదలుపెట్టాను. కానీ ఫలించలేదు. రోజు రోజుకు అతని ప్రవర్తన తేడా వచ్చింది. అతని తాగుబోతుతనం ఎక్కువైంది. నన్ను బాగా కొట్టడం అలవాటైపోయింది అతనికి. దీంతో ఒక్కరోజు ఫోన్ చేసి మా నాన్నకి, నాన్న ఇంటికి వచ్చేస్తున్నాను అని చెప్పారు. వచ్చేయమ్మా, కాకపోతే నువ్వు ఒంటరిగా కావద్దు, నీకు తోడుగా అతన్ని పిలుచుకుని వచ్చి ఇంటి దగ్గర వదిలి వెళ్ళిపోమ్మను అని చెప్పారు. నేను ఈయనకి ఆ మాట చెప్పాను. సరే వస్తానన్నాడు. ఆ రోజు రాత్రి రైల్వే స్టేషన్కి వెళ్ళాం. అక్కడ ప్లాట్ఫామ్ మీద నన్ను కూర్చొని పెట్టి ఇప్పుడే వస్తానని వెళ్ళాడు. గంట అయింది, 2 గంటలు, 3 గంటలు రానేది. ఎక్కడో కూర్చొని తాక్కుంటూ ఉన్నాడు. మేము ఎక్కాల్సిన ట్రైన్ కూడా అర్ధరాత్రి అయిపోయింది. కానీ ఈయన ఇంకా రాలేదు. దీంతో భయం వేసింది. చుట్టుపక్కల జనం పలచబారుతున్నారు. దీంతో అక్కడ రైల్వే పోలీసులు కనిపించారు. వాళ్ళకి నా పరిస్థితి చెప్పాను. వాళ్ళు అంతా విని, సరే అమ్మా, నువ్వు వెళ్ళవలసిన ట్రైను ఇక రేపు మధ్యాహ్నం 1 గంటకు మాత్రమే వస్తుంది. అంతదాకా మీరు వెయిట్ చేస్తే, ఇక్కడే ఉండగలిగితే మీకు టికెట్ తీసి ట్రైన్ ఎక్కించి పంపుతామని చెప్పారు. కానీ అంతదాకా నేను ఇక్కడ ఎలా ఉండాలి?
దీంతో ఇక కుదరదు అని మా నాన్నకి ఫోన్ చేశాను. నా పరిస్థితి చెప్పాను. అది విని తట్టుకోలేక మా నాన్న గుండె ఆగిపోయి అక్కడికక్కడికి కుప్పకూలి చనిపోయారు. చివరకు మా నాన్న స్నేహితుడు 25,000 కట్టి నాకు వెహికల్ అరేంజ్ చేసి ఇంటికి రప్పించుకున్నారు. భర్తతో పడలేక భర్త అనే బంధాన్ని తెంపుకుని వచ్చిన నాకు ఒక్కగానొక్క మగతోడైన మా తండ్రి కూడా తండ్రి బంధాన్ని తెంపుకుని నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయాడు. మా నాన్న చనిపోవడానికి కారణం నేనే కదా. నా బాధలు, నేను పడుతున్న కష్టాలు, నేను పడ్డ ఇబ్బందులు చూసి, నా పరిస్థితి చూసి తట్టుకోలేక గుండె ఆగి చనిపోయాడు. ఆయన చనిపోయాడని బాధతో మా అమ్మ కూడా అనారోగ్యం పాలైంది. మొత్తానికి జీవితం అంతా అంధకారంలో కనిపించింది. చుట్టాలు, స్నేహితులు అంతా ఒక్కరోజు వచ్చారు, పరామర్శించారు. ఆ తర్వాత ఎవరు మా దగ్గర రాలేదు, మమ్మల్ని ఎవరు. ఈ బాధల నుంచి కోలుకోక ముందే ఒక్కరోజు ఫోన్ వచ్చింది. మీ భర్త జాండీస్ ఎక్కువై పలానా హాస్పిటల్లో చావు బతుకులతో కొన ఊపిరిలో ఉన్నాడు, వెళ్ళి చివరిసారిగా చూడాలంటే చూడొచ్చు అని ఫోన్ చేసి చెప్పాడు. తాళి కట్టిన పాపానికి తప్పదు కదా, వెళ్ళాను. ఆయన నన్ను చివరి క్షణం చివరిసారిగా చూస్తూ కళ్ళ నీళ్ళు పెట్టుకుని చేతులెత్తి దండం పెట్టి ఏదో చెప్పాలనుకున్నాడు, చెప్పలేకపోయాడు. వెంటనే చనిపోయాడు నన్ను చూస్తూ. నాకు తెలిసి పశ్చాత్తాప పడుతుంటాడేమో. సర్వం కోల్పోయి, అన్నీ కోల్పోయి, అందరినీ కోల్పోయి, జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయాక ఇక పశ్చాత్తాపడి ఏం ఇంకా బాధపడుతూ ఇంట్లో కూర్చుంటే ప్రయోజనం ఉండదు అనేసి డిసైడ్ చేసుకున్నా. ఎలాగో చదువుకున్నా కాబట్టి ఉద్యోగం కోసం ప్రయత్నించా. మంచి కంపెనీలో మంచి ఉద్యోగం వచ్చింది. కానీ అక్కడ కూడా ఎవరితో మాట్లాడాలన్నా నచ్చడం లేదు. ప్రతి ఒక్కరూ స్వార్థంతో నిండిన వాళ్ళలాగానే కనపడుతున్నారు. దీంతో ఎవరితో మాట్లాడలేదు. వాళ్ళు నన్ను దీనికి పొగరు, దీనికి గర్వం అని అనుకున్నా సరే నేను ఎవరితో కలివిడిగా ఉండలేకపోతున్నాను. అన్న నా జీవితంలో నేను ఎప్పుడైనా కాసేపు హ్యాపీగా ఉంటున్నాను అంటే అది అన్ని పనులు అయిపోయాక రాత్రి పడుకున్నప్పుడు మీ వీడియోలు చూస్తూ కాస్త ఏదో తెలియని ఫీలింగ్, తెలియని ఆనందం, ఆ ఫీలింగ్తో అలాగే నిద్రపోతున్నాను.
మీకు ఫోన్ చేశాక ఒక ఏదో ఆత్మీయ బంధం ఉంది అనిపించింది, ఒక ఆత్మీయ నేస్తంగా అనిపించాకన్నా. అందుకే మీకు ఫోన్ చేసి ఇవన్నీ నేను చెప్పుకోవాల్సి వచ్చింది. అమ్మ మహాలక్ష్మి ఒక మాట చెప్పేదా, నిజంగానే మీరు మహాలక్ష్మిలాగా అందంగా ఉన్నారు. అంతే అందంతో మీ మనసు కూడా ఉంది. మీరు తప్పుడు వెతకడానికి ఏమీ లేదు. కాకపోతే మీ అందం చూసి, నీ చలాకితనం చూసి ఆ దేవుడు ఓర్చలేక అసూయ చెంది నీ జీవితానికి దెబ్బ కొట్టాడు. అయినా పట్టు వదలని ఝాన్సీ రాణిలాగా ఉద్యోగం కోసం ప్రయత్నించావు, మంచి ఉద్యోగం సంపాదించుకున్నావు, నిరూపించుకున్నావు. నేను నా కాళ్ళ మీద నడవలేకపోయినా నా కాళ్ళ మీద నేను నిలబడి నేను బతుకోగలను అని నిరూపించావు. That is Mahalakshmi. నేను నీకు ఒక హామీ ఇస్తున్నాను, ఇప్పటి నుండి నాకు ఎవరు లేదు అన్నావు కదా, ఇప్పటి నుండి నాకు ఒక అన్నున్నాడు, ఒక మధు అన్న ఉన్నాడు అని గర్వంగా ఉండు. నీకు ఏ కష్టం వచ్చినా నీకు అండగా నీ సహోదరుడు meemadhu ఎప్పుడు నీకు అందుబాటులో ఉంటాడు. ఇది నా హామీ.